ఏమైందన్న మూతికి?
వాషింది.
ఎట్లా ఏం కరిచింది? తమ్ముడు కొట్టిండా? అయ్యో ఇంతగానం కొట్టిందిగా తమ్ముడు. అందరికీ welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. అయితే మీషో నుంచి అయితే ఒక ఒకటి ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. ఆ ప్రోడక్ట్ ఏందో మేము మీకు చూపించాలని అనుకుంటున్నాం. అదేందో చూసేసేయండి. మా అమ్మ అయితే ఈ ప్రోడక్ట్ని ఇప్పేస్తుందంట. యాక్చువల్గా అయితే తన కోసమే నేను ఆర్డర్ చేసిన. చూడండి మేము మేము ఏం ఆర్డర్ చేసుకున్నాము. మంచిగా కూర్చోవాలి. చేయి దగ్గరనే చించుతుందండి. బాగా శక్తివంతంగా ఉందంట, ఆమె బలంగా ఉందంట. సో అందుకనేసి అదిగోండి చేయి దగ్గరనే తీసేస్తుంది.
ఎక్కడి నుంచి తీయాలి?
అట్లనే ఓపెన్ చేయాలి, అట్లనే పైకి తీయాలి, లాగు ఇట్లా పైనకి లాగాలి, లాగు అట్లా లాగాలి. ట్రై చెయ్యి అట్లే. ఓ ఓ ఒక్క నిమిషం ఆగు, ఇక్కడ స్టిక్కర్ ఉంది. ఈ స్టిక్కర్ని కూడా తీ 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 నాన్న తీ, వస్తుంది ఇప్పుడు వస్తుంది. ఓపెన్ చేయి,
ఏమైంది?
చెయ్యి, ఓపెన్ చెయ్యి. ఇంకొక స్టిక్కర్ ఉందన్నా, అది పట్టుకో, నువ్వు డబ్బాని పట్టుకో. చిన్నపిల్ల కదా, టైం పడుతుంది తీయనీకే.
వావ్! అమ్మ నాకు అమ్మ కూర కొట్టించిన.
చూపి నాన్న, మంచిగా చూపి వీళ్ళకి. ఇది ఆర్డర్ చేసినానండి,
అమ్మా
బాగుందా ప్రోడక్ట్ అయితే? నాకైతే బాగా వచ్చిందండి, క్వాలిటీగానే ఉంది.
అమ్మ నాకు అమ్మలు కూర చేసిన.
పూసల దండ పార్టీ వేర్కి అయితే ఇదైతే
చూడండి, నాకు కూడా కమ్మలు వచ్చాయి. కమ్మలు కూడా వచ్చాయండి.
కమ్మలు ఇవ్వండి, ఇలా వచ్చాయి కమ్మలు వచ్చేసి.
కొత్త కొత్త ఉన్నాయి.
కిందికి వేసుకో, ఎలా ఉందని అడుగు.
ఎలా ఉందండి? కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి మీ పాపకి.
నీకు నచ్చిందా ప్రోడక్ట్? చాలానా?
చాలా నచ్చాయి అమ్మా. నాకు కమ్మలు పోయిన కూర నువ్వు కొనిచ్చినావు. Thank you అమ్మా.
It's okay, నాకెందుకు thank you నాన్న, ఇది నా బాధ్యత కదా, కొనాలి నీకోసం ఏదైనా.
చిని చిక్కు చిక్కు చిక్కు. అరే తమ్ముడు,
చిట్టల్లి నాకేం లేదా అన్నట్టు చూస్తుందండి మా చిట్టి తల్లి అయితే. ఇదిగోండి.
ఏ మంచిగా చూపి అమ్మా. అయ్యో నాకు అమ్మలు.
అయితే నాన్న కలర్స్ చెప్పు నాన్న. హ్యారీ బంగారు, ఇదేం కలర్ నాన్న?
ఇవి దీపావళికి పెట్టుకోవాలి.
ఇది గ్రీనా? ఈ కలర్? ఈ colour? Sky blue colour. Okay. ఇదేం కలర్? గ్రీన్. ఇదేం కలర్?
Yellow,
good. ఇదేం colour?
ash color,
Ash colour. Good. ఇదేం colour?
blue color,
Very good. ఇదేం colour?
purple color.
Purple colour. మా బంగారు, వెరీ గుడ్. చిట్టి బంగారు ఇది. చిట్టల్లి నువ్వు ఇదేం కలర్ చెప్పమ్మా? ఇదేం కలర్?
Purple.
ఏం కలర్? ఇదేం కలర్? ఆ పెట్టుకుంటావా కలర్స్ దగ్గర?
తమ్ముడు ఇక్కడ చూడు నాకు. తమ్ముడు సన్, నాకు సన్ సున్నా.
ఆమె అయితే ఇంకా దండ కొనిచ్చిందని బాగా ఎంజాయ్ చేస్తుంది చూడండి మా చిట్టి బంగారు తల్లి. హ్యాపీ. సన్ షేప్ వచ్చిందని చూపిస్తుంది చూడండి. ఎస్ అండి, ఇది సన్ షేప్ ఇదిగోండి, సన్ షేప్ వచ్చింది మొత్తం. ఈ లాకెట్ నచ్చే తీసుకున్నానండి, బాగుందనేసి, పిల్లలకి కూడా బాగుంటుంది అనేసి తీసుకున్నా.
అమ్మ
చాలా బా బాగా అనిపిస్తుంది కదా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.